హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to sri Lakshmi navaneetha vlogs. ఇవాళ వ్లాగ్లో నేను చూపిస్తుంది ఏంటంటే ఉగాది పండగ కోసం అని చెప్పి ఇల్లంతా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను కదండి. ఆ తర్వాత ఇంకా మిగతా బ్యాలెన్స్ ఉన్న పనులన్నీ కూడా ఇక్కడైతే చేసుకోవడం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ పైన ఏంటంటే మొక్కలకైతే మందు కొట్టిస్తున్నాం అనమాట. మాకు ఇక్కడ కింద నేరేడు చెట్టు ఉంది. ఆ నేరేడు చెట్టు పైదాకా రావడం వల్ల చెట్టుకి తెల్ల పురుగులు లాంటివి పట్టేసినాయి అనమాట. అవి పట్టడం వల్ల మా చెట్లకు కూడా పట్టేసి చెట్లు కొంచెం వీక్గా అయిపోయినట్టుగా పువ్వులు కాయడం అవి తక్కువ అయిపోయినాయి. జామకాయలు కూడా చిన్న చిన్నగా రాలిపోతున్నాయి అనమాట. వాటన్నిటికీ కూడా మందు కొట్టిస్తే బాగుంటుందని చెప్పి మొక్కలాయన్ని అడిగితే చెప్పారు. ఆయనకే చెప్పి ఆయన చేత ఉదయాన్నే పిలిపించి అయితే ఇక్కడ మొక్కలన్నిటికీ వాటితో పాటు ఆ నేరేడు చెట్టుకి కూడా అయితే మేము మందు అయితే కొట్టించామండి. అదే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను ముందు రోజు నైట్ అయితే బట్టలు ఉతికి ఆరేసానండి. ఆ బట్టలు అయితే తీద్దామంటే కొంచెం చల్లగా ఉన్నాయి ఉదయానికి మంచు వల్ల. అందుకని చెప్పి అటు సైడ్కి ఇటు సైడ్కి కూడా బట్టల్ని జరిపేసి మధ్యలో అయితే ఖాళీ చేశానండి. అంటే మందు కొడతారు కదా, మళ్ళీ బట్టల మీద అయ్యి పడుతుందని చెప్పి ఇక్కడైతే చక్కగా మొక్కలన్నిటికీ కూడా మందు కొట్టారు. అలాగే పైనుంచి నేరేడు చెట్టుకి కూడా మందు కొట్టారండి. కొట్టడంతోనే ఆ నేరేడు చెట్టుకున్న తెల్లటి పురుగులన్నీ కూడా కిందకి ఎంత స్పీడ్గా అంటే అంత స్పీడ్గా బూజుల్లాగా జారిపోయినట్టుగా పడిపోయినాయి అనమాట. తర్వాత మొక్కలకి మందు కొట్టడం అయిపోయిన తర్వాత కిందకు వచ్చేసి కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ బిందెలు అయితే తోముతున్నానండి. వంటింట్లో సామాన్లన్నీ తోమేశాను, కానీ ఇక్కడ స్టీల్ బింది, రాగి బింది మనుషులు పట్టి పెట్టుకుంటాం కదా, ఆ రెండు అయితే తోమలేదు, అవి కూడా తోముతున్నాను. ఇవైతే ఎంత కష్టపడి తోమినా కూడా వెంటనే మళ్ళీ నల్లగా అయిపోయినట్టు అయిపోతాయండి. మాకు ఇక్కడ వాతావరణం అలాంటిదనమాట. ఇక్కడైతే రాగి బింది, స్టీల్ బింది, ఇంకా కొన్ని సామాన్లు, అలాగే గ్యాస్ బల్ల కింద కొన్ని మసాలా రాళ్ళు, గ్రైండర్లు ఇలాంటివన్నీ కూడా దుమ్ములా పట్టేసినాయి. అవి కూడా బయటకు తీసుకొచ్చి కడిగేసి ఇలాగా కొంచెం ఎండకైతే ఆరపెట్టాను అనమాట. ఆ తర్వాత బిందులు, సామాన్లు, అలాగే పప్పు నానబెట్టానని చెప్పి గ్రైండర్ గ్రైండర్ అన్నీ కూడా కడిగేసి ఇక్కడ ఆరపెట్టుకున్నాను. ఇంకా పప్పు కూడా గ్రైండర్ వేయాలి. ఇక్కడికి ఈ సామాన్లు కడగడం అయితే పూర్తయిందనమాట. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్నానంటే ఇంకా ఇక్కడ బ్యాలెన్స్ ఉంది, అందుకని కడగలేదండి. ఇంకా కొన్ని సామాన్లు భోంచేసినవి ఉంటే కడగాలని చెప్పి తర్వాత ఇంకా లోపలికి వచ్చాను. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ కింద ఇటు మూలకి ఏంటంటే లైజాలు, గంజిపిండి, అలాగే సబీనా, సర్ఫులు అన్నీ పెడతానమాట. అవి కూడా తీసేసి ఒకసారి కడిగి పైన పెట్టాను. ఇవన్నీ కూడా బూజులు దులపడం వల్ల కొంత దుమ్ములా పట్టేసినాయి. అవన్నీ ఒకసారి కడిగేసి ప్లెయిన్ వాటర్తో కుళాయిలో పక్కన పెట్టాను, పైన ఆరుతున్నాయి. అలాగే చెప్పాను కదా గ్రైండర్ కడిగాను పప్పు రుబ్బాలని చెప్పి పప్పు అయితే నానబెట్టాను, గ్రైండర్ కూడా వెయ్యాలి. ఇక్కడ ఇంకా గ్రైండర్ కూడా తీసి బయట పెట్టానండి. పొడి క్లాత్ అయితే తుడిచేసాను. ఆ తర్వాత ఆ ప్లేస్ అంతా కూడా తుడిచేసి తడిగుడ్డ పెట్టేశాను.
ఇప్పుడైతే ఇంకా బయట ఆరిపోయిన సామాన్లు తీసుకొచ్చి లోపల పెట్టాలండి. అలాగే గ్రైండర్ కడిగి పెట్టాను కదా, ఆ గ్రైండర్ తీసుకొచ్చేసి దోసల పిండి అయితే నానబెట్టాను అనమాట. దోసల పిండి కూడా ఒకసారి పప్పు బియ్యం కడిగేసి పెట్టుకున్నాను కదా, ఆ కడిగేసి పెట్టుకున్నవి చక్కగా గ్రైండర్ అయితే వేసాను. గ్రైండర్ దోసల పిండి నలుగుతూ ఉందనమాట. ఈ లోపు అయితే ఇంకా గ్రైండర్ మూత పెట్టేసి మిగిలిన పనులు అయితే చక్క పెట్టుకుంటాను. ఇవేంటంటే నేను చేసిన బ్లాగ్లో అవి ఒక రోజు పనులు కాదండి, ఒక రెండు రోజులు కలిపిన పనులన్నీ కలిపి ఇలా vlog తీసాను అనమాట. ఒకే రోజుకి అన్ని పనులు అయిపోవు కదా. ఆ తర్వాత ఇక్కడ అంతా క్లీన్ చేసేసానని చెప్పాను కదా, తడిగుడ్డ పెట్టేసిన తర్వాత ఇక్కడ పైన పెట్టిన డబ్బాలన్నీ కూడా కడిగినాయి, ఆరిపోయినాయి. ఆరిపోయినాయి అన్నీ కూడా తీసేసి ఇక్కడ ఎక్కడవక్కడ నీట్గా అయితే సర్దేశానండి. ఇలా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను సర్ఫ్ డబ్బాలన్నీ కూడా. అలా నీట్గా సర్ది పెట్టుకున్న తర్వాత ఇంకా మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. చూసారు కదా, చక్క నీట్గా ఉంది. ఇంక ఇక్కడ గ్రైండర్ అయిపోయిన తర్వాత గ్రైండర్ కూడా ఇంకా అక్కడ పెట్టేస్తాను. అలాగే ఇందులో సామాన్ల బుట్టలో మసాలా రాళ్ళు అవి ఉన్నాయి కదా, అవి కూడా తీసుకొచ్చేసాను, ఆరిపోయినాయి, లోపల పెట్టేశాను అనమాట. ఇవన్నీ పనులు అయిన తర్వాత ఇది ఇంకొక రోజు vlog అండి. ఇక్కడ ఏంటంటే దేవుడి పటాలన్నీ కూడా తీసేసి నీట్గా ఆ దేవుడి మందిరం అంతా కూడా తడిగుడ్డ పొడిగుడ్డ, అంటే ఫస్ట్ పొడిగుడ్డతో తుడిచేసి తర్వాత తడిగుడ్డ పెట్టేసి నీట్గా క్లీన్ చేసి పటాలన్నీ తీసేసి పటాలన్నీ కూడా తడిగుడ్లతో మనం పెట్టుకున్న బొట్లు ఉంటాయి కదా దేవుడికి ముందు, ఆ బొట్లని క్లీన్ చేసి మళ్ళీ గంధం కుంకుమ బొట్లు అవి పెట్టుకుని నీట్గా పేపర్లు అవి మార్చుకుని దేవుళ్ళని అయితే ఇలా నీట్గా సర్ది పెట్టుకున్నానండి. చూపిస్తాను. ఇక్కడ నైట్ అయిందనమాట. నైట్ నేను తీస్తున్నాను. దేవుడి పటాలు శుభ్రం అంతా అయ్యి నా పనులన్నీ అవి మళ్ళీ ఇంట్లో పనులు చక్క పెట్టుకుని మళ్ళీ స్నానం చేసి వచ్చిన తర్వాత అప్పుడు మందిరం అయితే ముట్టుకున్నాను అనమాట. అంటే మనం గదులు అవి తుడుచుకుని బయట చీపుర్లు అవి పట్టుకుంటాం కదా, అందుకని ఇక్కడ దేవుడి పటాలన్నీ కూడా క్లీన్ చేసేసి అలాగే దేవుడి పూజ సామాన్లు అలాగే పసుపు కుంకుమ వేసుకునే డబ్బాలను కూడా కడిగేసానండి. కడిగేసి అన్నీ ఎక్కడవక్కడ సర్దేసుకున్న తర్వాత ఇంకా మిగిలిన పనులు అనమాట. ఫస్ట్ దేవుడి పనులు అనేవి స్నానం చేసిన తర్వాత శుభ్రంగా ఉన్నప్పుడు అన్నీ క్లీన్ చేసేస్తాను. మన పనులన్నీ అయిపోయిన తర్వాత మాత్రమే కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మళ్ళీ గదులు తుడవడం కానీ బయట తుడవడం కానీ ఎంగిలి సామాన్లు కడగడం కానీ ఇలాంటి పనులన్నీ మళ్ళీ చేసుకుంటాను. అవన్నీ చేసుకున్న తర్వాత స్నానం చేసి వచ్చి ఇంకా బ్యాలెన్స్ ఏమన్నా ఉంటే దేవుడి పనులు ఆ తర్వాత మళ్ళీ చేసుకుంటానండి. అలాగే ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే ఆకు గోరింటాకు అనమాట. తీసుకొచ్చారు, ఆకు గోరింటాకు పెట్టుకున్నాను, బాగా పండింది, అది మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా బాగా పండిందండి, పనులు ఎక్కువైపోయి గోరింటాకు త్వరగానే ఎలిసిపోయింది. చూసారు కదా, ఇక్కడ మొత్తం సమస్తం కంప్లీట్గా దేవుడి పనులు అయితే పూర్తి చేసేసాను ఉగాది పండుగ కోసం.
అలాగే ఇది ఇంకొక రోజు పనండి. ఉగాదికి ఇంకొక రోజు ఏంటంటే గురువారం రోజు అనమాట. గురువారం రోజు అయితే ఉదయం లేచిన వెంటనే నీట్గా గదులు అవి తుడిచాను. ఫస్ట్ గదులు తుడిచి ఇంకా అక్కడక్కడ ఏమన్నా దుమ్ములు ఉంటే క్లాత్ పెట్టి సోఫాలు కానీ ఎదర టీవీ దగ్గర అర అర సెల్ఫ్ కానీ ఒక్కసారి క్లీన్ చేసుకుని గదులు అయితే తుడుస్తున్నాను. ఎందుకంటే ఉగాది పండగకి గదులు క్లీన్ చేసుకుని కడుక్కోవడం కోసం. బూజులు దులిపాను కాబట్టి గదులు కొంచెం వాటర్ వేసి కడుక్కుంటేనే ఆ బూజు దుమ్ము ఇసుక పోయి గదులు గచ్చులు అవి నీట్గా ఉంటాయి. అందుకని తడిగుడ్డ కాకుండా కడుగుదాం అని చెప్పి ముందైతే గదులు అయితే తుడిచేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఒక చేత్తో వీడియో తీస్తూ గదులైతే తుడిచానమాట. గదులు తుడిచేసిన తర్వాత ఇక్కడ ఏం చేశానంటే లైజాల్ లిక్విడ్ కాకుండా కొంచెం సర్ఫ్ వేసాను, కడుగుతున్నాను కదా అని చెప్పి బకెట్తో నీళ్ళు తెచ్చి పెట్టుకుని సర్ఫ్ వేసుకుని ఒకసారి జగ్గుతో నీళ్లు కిందకి పైకి కలిపితే ఆ సర్ఫ్ కలుస్తుందని ఇలా చేస్తున్నాను. తర్వాత ఇంకా బకెట్తో నీళ్ళు తీసుకెళ్ళి గదులన్నీ కూడా నీట్గా అయితే కడిగానండి. ఎందుకంటే ప్రతిసారి గదులైతే కడుక్కోము, తడిగుడ్లే పెట్టుకుంటాం కాబట్టి అక్కడక్కడ మనం చీపురు పెట్టి కడగలేని చోట, తడిగుడ్డ పెట్టి తుడవలేని చోట కూడా ఎక్కడైనా కూడా దుమ్ములు మట్లు మూల మూలలు ఉంటాయి. ఇలా నీళ్ళు వేసి కడిగినప్పుడు మొత్తం అన్నీ కూడా ఎదరికి లాగేసి లోపలంతా నీళ్ళు వేసి కడిగి నీట్గా అయితే కడుక్కుంటాను అనమాట. ఇప్పుడైతే ఇక్కడ ఇంకా నీళ్ళు వేసి గదులైతే కడుగుతున్నాను. ఫస్ట్ అయితే సర్ఫ్ నీళ్ళు వేసి కడిగానండి. ఆ తర్వాత ప్లెయిన్ మంచినీళ్ళు తీసుకొచ్చి తర్వాత మళ్ళీ వేసి కడిగాను. అలా గదులు కడగడం అయితే పూర్తి చేశాను. శనివారం ఏమో కొత్త అమావాస్య, అంటే కొత్త సంవత్సరాది అంటారు కదా, ఉగాది పండుగకి ముందు రోజు కొత్త అమావాస్య వచ్చింది. అలాగే ఆదివారం ఉగాది పండుగ వచ్చింది కాబట్టి గురువారం రోజే నేను ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ అయితే చేసుకున్నానండి. ఇలా ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా ఫస్ట్ సర్ఫ్ నీళ్ళు, అలా తర్వాత ప్లెయిన్ వాటర్తో మంచినీళ్ళు పోసి గదులైతే నీట్గా శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. ఇలా మొత్తం గదులన్నీ కడిగేసిన తర్వాత బయటకు వెళ్ళి బయట కూడా గుమ్మాలు బయట అంతా కూడా కింద నుంచి పైకి మూడు అంతస్తుల మేడ మెట్లు అవి కడిగామండి. మా వారు కూడా హెల్ప్ చేశారనమాట, నీళ్ళు అవి సాయం చేశారులే. మేడ మెట్లు అంటే నేను నీళ్ళు తెచ్చుకుని కడగడం అయితే అవ్వదు కాబట్టి పైప్ పెట్టేసి తను కూడా హెల్ప్ చేశారు. శుభ్రంగా కింద నుంచి పైకి కడిగేసి ముగ్గులు అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా నేను స్నానం చేసి వచ్చి ఆ తర్వాత మా వారు నేను కలిసి అయితే ఇంట్లో పూజ అయితే చేసుకున్నాము. పూజ చేసుకుని మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ దీపారాధన అవి పూజ చేసుకుని హారతి ఇచ్చి పూజ అంతా పూర్తయిన తర్వాత ఈ వీడియో అయితే తీశాను నేను.
అలాగే దేవుడికి పూజ చేసుకోవడం పూర్తయిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా టిఫిన్ వేసుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. నైట్ దోశల పిండి రుబ్బాను కదా, దోశల పిండి రుబ్బిందే దోశల పిండి అయితే దోశలు వేస్తున్నాను. అలాగే ఇక్కడ పల్లి అలాగే పుట్నాల పప్పుతో చట్నీ కూడా చేశాను. ఇటైతే దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. దోశల్లోకి చట్నీ అయితే చేశానన్నమాట, చూసారు కదా. అలాగే టిఫిన్ చేయడం పూర్తయిన తర్వాత ఇక్కడ ఇంట్లోకని చెప్పి పప్పు మామిడికాయ కోసం అని చెప్పి మామిడికాయ అయితే పచ్చిది పెద్ద కాయనే తీసుకొచ్చారనమాట. కాయ అంతా కూడా ఎక్కువగా అయిపోతుందని చెప్పి కొంచెం పప్పులోకి వేసి మిగిలిన సగం బద్ద అలాగే టెంకతో కలిపి ఇక్కడైతే నేను ఆ చిట్టి ఆవకాయ పచ్చడి అంటారు కదండి, ఆ ఆవకాయ పచ్చడి అయితే పెట్టాను. ఇదేంటంటే బయట నుంచి ఏ సామాన్లు కూడా తెప్పించుకోలేదు, అన్నీ ఇంట్లో వాడుకునే కూరకారము, అలాగే ఇంట్లో వాడుకునే నూనె, ఇంట్లో ఉన్న ఆవాల్ని, మెంతుల్ని, ఎల్లుల్లిపాయ రేకల్ని వీటన్నిటిని ఇంట్లోవే వేసి ఇలా తక్కువగా ఆవకాయ పచ్చడి అయితే పెట్టాను. అలాగే ఇదైతే ఉదయాన్నే నేను మిషన్ స్టార్ట్ చేసి బట్టలు అయితే ఉతికి ఆరేసాను అనమాట. ఇవన్నీ కూడా సాయంత్రానికి ఆరిపోయినాయి. అవి తీసుకొద్దాం అని చెప్పి అయితే పైకి వచ్చాను, ఇక్కడ తీసుకుని వెళ్తున్నాను అనమాట. ఇక్కడ మొక్కలకు మందు కొట్టించామని చెప్పాను కదండి. మొక్కలకు మందు కొట్టించిన తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత అనమాట చెట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంతకుముందు అయితే ఆకులన్నీ కూడా ఏదో పాలిపోయినట్టుగా అయిపోయినాయి. ఆ మందు కొట్టిన తర్వాత చాలా బాగున్నాయి. అలాగే పువ్వులు కూడా మొగ్గలు అవి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చినాయి అనమాట. చెట్లు అయితే చాలా చాలా ఆరోగ్యంగా సూపర్గా ఉన్నాయి. చూస్తే మీకు తెలుస్తుంది కదా, ఇక్కడ మందారం మొక్కలు కానీ అలాగే గులాబీ చెట్లు కానీ, గులాబీ అయితే తెలుపు గులాబీ, పింక్ కలర్ గులాబీ బోల్డ్ మొగ్గలు అయితే వేసినాయి అండి. అలాగే మొత్తం చెట్లన్నీ బాగున్నాయి. జామకాయ చెట్లు కూడా చక్కగా ఉన్నాయి. ఇక మీదట అయితే అవి కాయలు అయితే కాయాలన్నమాట. ఆ తర్వాత వచ్చి పైనుంచి కిందకి మెట్లు కూడా కడిగేసాను. ఇల్లంతా నీట్గా చేశానని చెప్పాను కదండి. పైనుంచి కిందకి ఇదంతా కూడా మెట్లు కడిగిందనమాట. అదే ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ పనులు కూడా ఒక్క రోజు కాకుండా రెండు మూడు రోజులు vlog అయితే తీసానండి. ఇందులో ఒకటి ముందు ఒకటి వెనక ఏదన్నా ఉన్నా కూడా ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే పండగ వచ్చేస్తుంది కాబట్టి పండగ పనులతో పాటు వీడియోలు తీయడము, అవన్నీ ఎడిటింగ్ చేయడము, తర్వాత వచ్చి వాయిస్ ఇవ్వడము, తర్వాత వచ్చి అప్లోడ్ చేయడము, తర్వాత ఇంట్లో పనులు చూసుకోవడం, ఇవన్నీ కూడా హడావిడి హడావిడి అనమాట. చూసారు కదా, ఉగాది పండగ కోసం అయితే మా ఇల్లుని కంప్లీట్గా నీట్గా చేశానండి. అలాగే నేను ఉగాది పండగకి మా ఇంటిని చేసుకున్న క్లీనింగ్ కానీ నేను చేసిన vlog కానీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. Thank you, thank you for watching.